Okay my dear gods, కుటుంబ సభ్యులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. శుభ శుభోదయం, శుభ మంగళవారం, అద్భుతమైన బ్రహ్మముహూర్త సమయం. ఈ వేళలో మనకు అద్భుతమైన మంగళవారపు ధ్యానం అందించేదానికి మన సార్ సిద్ధంగా ఉన్నారు. సో ధ్యానానికంటే ముందు ఒక్కసారి మనం ఈరోజు చరిత్రలోకి వెళ్దాం my dear God's. ఈరోజు బ్రతుకమ్మ పండుగలో సద్దులమ్మ పండుగ దినోత్సవ శుభాకాంక్షలు my dear God's. అలాగే అంతర్జాతీయ అనువాద దినోత్సవ శుభాకాంక్షలు. అనువాదం అంటే ఒక భాష మార్పిడి కాదు my dear God's, ఒక సంస్కృతిని మరో సంస్కృతిలోకి పరిచయం చేయడమే అనువాదం. సో అంతర్జాతీయ అనువాద దినోత్సవం. అలాగే ఈరోజు పోడ్కాస్ట్ డే, అంటే మంచి మంచి ముచ్చట్లతో మనల్ని మైమరిపించే షోను పోడ్కాస్ట్ అంటారు. సో ఈరోజు పోడ్కాస్ట్ డే శుభాకాంక్షలు my dear God's. So ఈరోజు విశేషాన్ని మనం తెలుసుకున్నాము. యథావిధిగా మరి బ్రహ్మముహూర్తంలో సరస్వతి వేదిక మీద అద్భుతమైన సామూహిక ధ్యానం, మంగళవారపు సామూహిక ధ్యానం అద్భుతంగా చేయించేదానికి సిద్ధంగా ఉన్న విశ్వప్రకాష్ బుద్ధ గారిని సరస్వతి వేదిక మీదకి మన కుటుంబ సభ్యులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ వారికి స్వాగతం, సుస్వాగతం.
శుభోదయం సార్ నాయుడు గారు. శుభ ఓకే, ఆత్మ ప్రణామం.
Welcome,
okay sir, మన కుటుంబ సభ్యులందరికీ శుభ శుభోదయం, ఆత్మ ప్రణామములు. ఈ సరస్వతి వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి ఆత్మ ప్రణామములు. అలాగే జూమ్ లో ఉన్న సభ్యులందరికీ ఆత్మ ప్రణామములు. Thank you sir Naidu గారు.
welcome, welcome.
Okay master, ఎప్పట్లానే మనకి ఈ రోజు కూడా ఒక అద్భుతమైన అవకాశం మనకి. ముందుగా మన బ్రహ్మ సుభాష్ గారికి, స్వర్ణమాల పత్రి మేడకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సత్కోటి వందనంతో ఈ వేదికపైకి ఆహ్వానించుకుందాం. అలాగే ప్రకృతి విశ్వం మనకి అద్భుతమైన అవకాశం కల్పించింది. ప్రకృతి విశ్వానికి మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ విశ్వాన్ని మన యొక్క సంకల్పాన్ని తెలియచెప్పుకుందాం. ఒక్క నిమిషం ప్రశాంతంగా.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అలాగే ఈ విశ్వశాంతికి కూడా మనం ఒక సంకల్పం చెప్పుకుందాం. ఓకే మాస్టర్స్, ఓకే అండి, thank you. Okay masters, ఇప్పుడు మనం ధ్యానంలోకి వెళ్ళే ముందు ఒక ఆరు సార్లు ఓంకారనాదం చేద్దామండి. దాని తర్వాతగా మనం ఇరవై ఒకసారి ప్రాణాయామం. ఓకే అండి, గట్టి మాస్టర్. హాయిగా కూర్చున్నాం, సుఖాసనంలో కూర్చున్నాం, కాలు రెండు క్రాస్ చేస్తున్నాం, వేళ్ళలో వేలు పెట్టుకుందాం. సాధ్యమంత సాధ్యమైనంత వరకు నిటారుగా కూర్చుందాం. అలాగే గుండెలు గుండెలు నిండుగా గాలి పీల్చుకుందాం. ఓకే అండి, రెడీ. ఓంకారనాథ, నాతో పాటుగా మీరందరూ కూడా ఓంకారనాథ పలకండి మాస్టర్. ఓ ఓ ఓ ఓ ఓ ఓ Relax, relax. Okay master, ఇప్పుడు మనం ఇరవై ఒక్కసారి ప్రాణాయామం చేద్దామండి. ఈ ప్రాణాయామం గుండె నిండా గాలి పీల్చుకోవడం, నోటి ద్వారా వదలడం. ఈ ప్రాణాయామం ద్వారా ఎవరికైతే హెడేక్, మైగ్రేన్ ఉండి ఉంటుందో అది క్లియర్ అవడం జరుగుతుంది. అలాగే థైరాయిడ్ ప్రాబ్లం కానీ, హార్ట్లో ఎటువంటి బ్లాక్స్ ఉన్నా, నాడీ మండలంలో ఎటువంటి బ్లాక్ ఉన్నా కూడా ఆ బ్లాక్ ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే గ్యాస్ట్రిక్ ట్రబుల్, అల్సర్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు వీటన్నిటి నుండి మనం క్లియర్ చేసుకోవడం జరుగుతుంది ఈ ప్రాణాయామం ద్వారా. So master get ready. గుండె నిండుగా గాలి పీల్చుకుందాం, నోటి ద్వారా వదులుదాం. స్టార్ట్.
ఓకే ఓకే మాస్టర్, ఎవరు కళ్ళు తెరవద్దు. ఇప్పుడు సహజంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు గమనించుకుందాం. శ్వాస మీద ధ్యాస. మనం పీల్చే గాలి, వదిలే గాలి, అలాని ఎక్కువ పీల్చేది లేదు, తక్కువ పీల్చేది లేదు. సహజంగా జరుగుతున్న శ్వాస. మన ముక్కులో నుండే గాలి తీసుకుంటాం, ముక్కులో నుండే వదులుతాం. చాలా హాయిగా ప్రశాంతంగా. ఈ ప్రాణాయామం ద్వారా మళ్ళీ ఎక్కడెక్కడైతే మార్పు వచ్చినాయో గమనించుకుంటూ ఈ అనంత విశ్వంలో విశ్వశక్తితో అనుసంధానం అవడం జరుగుతుంది. మన బ్రహ్మరంధ్రంలో నుండి ఆ విశ్వశక్తి మనలోకి ప్రవేశిస్తోంది. మనలోకి ఆహ్వానించుకుందాం ఆ విశ్వశక్తిని. హాయిగా ప్రశాంతంగా. శ్వాస మీద ధ్యాస. ఎంత హాయిగా అనిపిస్తోంది. మన ముక్కు రంధ్రంలో నుండి ఆ శ్వాస ఎంత హాయిగా వెళ్తుంది. ఎటువంటి ఫోర్సు లేకుండా చాలా ప్రశాంతంగా వెళ్ళడం జరుగుతుంది. మన నుదిటి మధ్య భాగం వరకు ఆ శ్వాస యొక్క స్పర్శను గమనించుకుందాం.
అలాగే మనకు నాభి ప్రాంతం వరకు అలా ప్రశాంతంగా ధ్యానం సర్వరోగ నివారణి, సకల ఐశ్వర్య ప్రదాయిని.
పిరమిడ్ ధ్యానులారా, ఈరోజు మనమందరము చక్కగా కూర్చుని ధ్యానము చేద్దాం. ధ్యానం అంటే ప్రార్థన కాదు, ధ్యానం అంటే స్తోత్రము కాదు, ధ్యానం అంటే నామస్మరణ కాదు, ధ్యానం అంటే మంత్రజపము కాదు. My dear friends.